ఓం నమో వెంకటేశాయ. TTD latest updates కి స్వాగతం. నేను మీ మునిలక్ష్మిని. ఫిబ్రవరి నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ అన్నింటినీ ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే మన ఛానల్ వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా లైక్ చేసి share చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నేరుగా Tirumala కొచ్చి సేవలలో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ అండ్ తెప్పోత్సవం, ఈ ఐదు రకాల సేవల్ని ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ ఇరవై ఒకటో తేదీ అనగా ఈ రోజు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. Tirumala శ్రీవారి పుష్కరంలో సంవత్సరానికి ఒక్కసారి ఐదు రోజుల పాటు తెప్పోత్సవాలు నిర్వహిస్తారు. వీటినే ఫ్లోట్ ఫెస్టివల్ అని కూడా అంటారు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ నుంచి మార్చి రెండో తేదీ వరకు ఐదు రోజుల పాటు శ్రీవారి పుష్కరంలో తెప్పోత్సవాలు నిర్వహిస్తున్నారండి. అయితే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ నాలుగు రకాల సేవలు ప్రతిరోజు నిర్వహిస్తారు. ఈ తెప్పోత్సవం సేవా టికెట్స్ మాత్రం సంవత్సరానికి ఒక్కసారి ఐదు రోజులు నిర్వహిస్తారు. కళ్యాణోత్సవం సేవకి మాత్రం ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ కేవలం ఒక్క టికెట్ ని మాత్రమే బుక్ చేసుకోగలం. ఆ టికెట్ కాస్ట్ వెయ్యి రూపాయలు ఉంటుంది. ఆ టికెట్ పై ఇద్దరు పర్సన్స్ ఆ సేవలో పాల్గొని సేవ అయిపోయాక స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇద్దరు అంటే one male person, one female person కి మాత్రమే ఈ కళ్యాణోత్సవం సేవా టికెట్ అనేది బుక్ అవుతుంది. మిగిలిన నాలుగు సేవలు అంటే ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, తెప్పోత్సవం, ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలు మీరు ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఒకరికి బుక్ చేసుకునేలా ఉంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేసి బుక్ చేసుకోవచ్చు. లేదు ఇద్దరికి బుక్ చేసుకునేలా ఉంటే వెయ్యి రూపాయలు పే చేసి ఒకేసారి ఇద్దరికి కూడా బుక్ చేసుకోవచ్చు. ఇద్దరు అంటే ఇద్దరు ఆడవారు కావచ్చు, ఇద్దరు మగవారు కావచ్చు, ఏ ఇద్దరికైనా ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలనే బుక్ అవుతాయి. అయితే ఈ సేవలన్నీ కూడా స్వామి వారి మూలమూర్తికి నిర్వహించరు, ఉత్సవ మూర్తులకు మాత్రమే నిర్వహిస్తారు. కాబట్టి ఈ ఆర్జిత సేవల్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి స్వామి వారి మొదటి గడప దర్శనం ఉండదు. జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. కాకపోతే దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ అనేది సుపదం ఎంట్రీ పాయింట్ ఉంటుంది. అయితే ఈ ఆర్జిత సేవల్ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు ఏ తేదీకి ఆర్జిత సేవని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ తేదీ నుంచి ఆరు నెలల ముందు మీ మొబైల్ నెంబర్ తో కానీ, మెయిల్ ఐడితో కానీ, ఆధార్ నెంబర్ తో కానీ ఎటువంటి ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోనటువంటి భక్తులకి మాత్రమే ఈ ఆర్జిత సేవలనే బుక్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీకి తెప్పోత్సవం సేవా టికెట్ ని మీరు బుక్ చేసుకోవాలి అనుకోండి. ఆ తేదీ నుంచి ఆరు నెలల ముందు మీరు ఎటువంటి ఆర్జిత సేవలు అంటే కళ్యాణం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, పుష్పయాగం, ఇలా ఎలాంటి ఆర్జిత సేవల్ని మీ mobile number, mail I D, Aadhaar number తో బుక్ చేసుకోనటువంటి భక్తులకి మాత్రమే ఈ ఆర్జిత సేవలనే బుక్ అవుతాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఆర్జిత సేవలు కాబట్టి మామూలుగా మనం ఆర్జిత సేవని బుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ వేరే ఏ ఆర్జిత సేవని బుక్ చేసుకోవాలి అన్న కంపల్సరీ ఆరు నెలలు అనగా నూట ఎనభై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. అయితే సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు కూడా అదే తేదీకి కానీ ఆ మరుసటి తేదీ ముందు తేదీకి కానీ ఈ ఆర్జిత సేవలు బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే అవి లక్కీ డిప్ ఆర్జిత సేవలు, ఇవి డైరెక్ట్ ఆర్జిత సేవలు కాబట్టి వాటికి వీటికి సంబంధం లేదండి. లక్కీ డిప్ లో సెలెక్ట్ అయిన భక్తులు కూడా ఈ ఆర్జిత సేవల్ని ఈ రోజు రిలీజ్ చేస్తున్నప్పుడు లాగిన్ అయి బుక్ చేసుకోవచ్చు. అయితే ఈ ఆర్జిత సేవలన్నీ కూడా ఎవరైతే ముందుగా లాగిన్ అయి బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే బుక్ అవుతాయి. కాబట్టి వీటిని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలని కూడా అంటారు. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని ఎవరైతే ఫిబ్రవరి నెలకి సంబంధించి ఈ ఐదు రకాల ఆర్జిత సేవలు బుక్ చేసుకొని నేరుగా Tirumala కు వచ్చి ఆ సేవల్లో పాల్గొని సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక ఐదు నిమిషాల ముందుగానే అంటే ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల కల్లా మీరు ఎవరికైతే టికెట్స్ ని బుక్ చేస్తున్నారో వారి యొక్క డీటెయిల్స్ అన్ని కూడా మన ప్రీవియస్ వీడియోస్ లో చెప్పిన విధంగా నోట్ ప్యాడ్ లో కావచ్చు, క్లిప్ డైరీలో కావచ్చు, మొబైల్లో బుక్ చేసుకునే వారు కనైతే క్లిప్ బోర్డ్ లో కావచ్చు, డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇలా డీటెయిల్స్ అన్ని ముందుగా టైప్ చేసుకొని సేవ్ చేసుకోవడం వలన టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు అప్పటికప్పుడు మీరు మాన్యువల్ గా టైప్ చేసే పని లేకుండా కాపీ పేస్ట్ విధానంలో కావచ్చు, ఆటో ఫిల్లింగ్ విధానంలో కావచ్చు, డీటెయిల్స్ ని ఫాస్ట్ గా ఫిల్ చేసుకుని టికెట్స్ ని ఫాస్ట్ గా బుక్ చేసుకోవచ్చు. అండ్ అలాగే టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక టూ మినిట్స్ ముందుగా అంటే పది గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా T T Devasthanams dot A P dot G O V dot in అనే టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో కావచ్చు, లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవల్ని చాలా ఫాస్ట్ గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇకపోతే నెక్స్ట్ ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ని ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే వర్చువల్ సేవల్ని బుక్ చేసుకున్న భక్తులు నేరుగా Tirumala కు వచ్చి ఆ సేవలో పాల్గొనే అవకాశం అయితే లేదు. ఆ వర్చువల్ సేవ ద్వారా మీరు దర్శనం టికెట్ ని ఏ తేదీకైతే బుక్ చేసుకుంటారో ఆ తేదీకి మాత్రమే Tirumala కు వచ్చి ఆ టికెట్ ద్వారా స్వామివారి దర్శనం మాత్రం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వీటిని ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ అని కూడా అంటారు. అయితే మీరు ఏ తేదీకైతే వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్ ని బుక్ చేసుకుంటారో ఆ తేదీ Tirumala కి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే మిమ్మల్ని కూడా three hundred rupees queue line లోనే స్వామివారి దర్శనంకి అనుమతించడం జరుగుతుంది. అయితే మీరు బుక్ చేసుకున్న వర్చువల్ సేవా టికెట్ కి వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. ఆ వన్ ఇయర్ లోపు ఆన్లైన్ లో అవైలబుల్ ఉన్న ఏ నెలలో ఏ తేదీకైనా ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో మీరు దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని ఆ తేదీకి Tirumala కు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఒక్కసారికి ఇద్దరికి వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. మీరు ఆ మొబైల్ నెంబర్ తో లాగిన్ అయినప్పుడు లాగౌట్ అవ్వకుండా అలాగే ఇద్దరిద్దరు చొప్పున పదహైదు లేదా ఇరవై మందికైనా ఈ వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు అండి, బుక్ అవుతాయి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ఫిబ్రవరి నెలకి సంబంధించి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ darshanam టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ darshanam టికెట్స్ ని కూడా చాలా ఫాస్ట్ గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో step by step demo videos చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇకపోతే సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి ఎవరైతే ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారో ఆ భక్తులందరూ కూడా ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవడానికి నవంబర్ ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అనగా నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే సమయం ఉందండి. కాబట్టి లక్కీ డిప్ లో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరూ కూడా మిస్ కాకుండా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఆ సేవా టికెట్ కి అమౌంట్ ఎలా పే చేయాలి, మీ ఫోటోస్ ని ఎలా అప్లోడ్ చేయాలి, టికెట్ ని ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి కూడా లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ఫిబ్రవరి నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ అన్నింటినీ కూడా ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుగొంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.